కాంట్రాక్ట్ వర్కర్లుగా, హమాలీలుగా, బిల్డింగ్ లేదు ఇతర గ్రానైట్ ఫ్యాక్టరీలో పనిచేసేటువంటి వాళ్ళు, అనేక కర్మాగార సంస్థల్లో పనిచేసేటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు.
లైవ్
వీళ్ళకి ఏ రకమైనటువంటి సమగ్ర చట్టం లేదు. ఈ రోజు కూడా పార్లమెంట్ లో బిల్లులు రాగల, కానీ మన బిల్లులు కాదు, వేరే వాళ్ళ బిల్లులు వస్తున్నాయి. పెట్టుబడిదారులకు ఇటీవల కాలంలో రాయితీలు ఇచ్చాడు. 2 లక్షల కోట్ల 22 లక్షల కోట్ల పైగా వాళ్ళకి బడ్జెట్ లో మరి వాటి అంటే వాళ్ళకి ఇచ్చినటువంటి ఏదైతే ఉన్నాయో ఆ రాయితీలు ఇచ్చినటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. మరి మనకేమి ఇచ్చాడు? మనకున్న చట్టాలను రద్దు చేయటం, మనకు బడ్జెట్ లో కోత విధించడం మనకి చేస్తున్నాడు.
UF media, మన UF media live video.
ఇంకో పక్కన అదాని అంబానీ లాంటి వాళ్ళు ఇవాళ ఆస్తులు పెరిగిపోయి ఇవాళ శతకోటీశ్వరులుగా మారినటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అందుకని పెట్టుబడిదారులని ఉన్నత పెట్టుబడిదారులుగా తీర్చిదిద్దుతున్నాడు, అట్టడుగు వర్గాలని అణచివేస్తున్నాడు. అందుకనే ఈ నియంత అధికారంలోకి మళ్ళీ రావడానికి వీల్లేదనేటువంటి ఉద్దేశంతోనే ఈ సమ్మెని మనం నెరవేరుస్తున్నటువంటి పరిస్థితి మనం ఉంది. అందుకని అది అర్థం చేసుకోవాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. ఈరోజు ఆయన నమ్ముతున్నాడు. ఏంటి నమ్ముతున్నాడు? మొన్న నేను రామాలయం కట్టించాను, కింది వరకు అక్షింతలు పంపించాను, ప్రతి గ్రామంలో అక్షింతలు వచ్చినాయి, ప్రతి ఇంట్లోకి అక్షింతలు పోయినాయి, అక్షింతలు వెళ్ళిన ఇంటి దగ్గర నుంచి నాకు బీజేపీ ఓట్లు వస్తాయని చెప్పి మన ప్రధానమంత్రి ఊళ్ళో ఉంటున్నాడు. మీరు అర్థం చేసుకోవాల్సింది ఒకటే, రాముడు గుడి కడితేనో లేకపోతే ఇంకో మసీదు నిర్మించానో లేకపోతే ఇంకొకటి చేస్తేనో మనం అట్లాంటి వాటిని ఎవరైనా కట్టిస్తే ఆ మతాన్ని నమ్మేవాళ్ళు సంతోషిస్తారు. ఏదైనా తప్పనిసరి అయితే ఆ వాటికి వెళ్తారు, పూజించుకుంటారు, అంతవరకు ఓకే.
లైవా? లైవ్ వస్తుంది.
కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంటి? మతం పేరుతో రాజకీయాలు చేయడం అనేది సరైనది కాదని చెప్పేసి మనం చెప్తున్నాం. ఇవాళ వాళ్ళు నమ్మేది ఏంటంటే ఈ దోపిడీ మొత్తాన్ని ఏదైతే మనం ఇప్పుడు దాకా చెప్పుకున్నటువంటి విషయాలు ఉన్నాయో వీటన్నింటినీ మరుగున పెట్టేసి నాకు మూడోసారి అధికారంలోకి వస్తే ఇంకా మరిన్ని దేవాలయాలు మరిన్ని వీటిని నేను నిర్మిస్తానని చెప్పేసి మళ్ళా చెప్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తాం.
మనం చూస్తాను పడింది ఒకటి.
ఈ దేవాలయాల పేరుతో మనం మోసపుచ్చేటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తా ఉన్నాం.
ఎప్పుడైనా పడదు.
దీన్ని అర్థం చేసుకోకపోతే కార్మిక వర్గం నష్టపోతారు.
జోరు జోరు లైక్ కొట్టు.
దీన్ని అర్థం చేసుకున్నంత కాలం మనం దోపిడీకి గురవుతూనే ఉంటాం. అందుకనే ఫిబ్రవరి 16వ తారీఖున ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని వ్యవస్థలు నాశనమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ మేల్కొని ఈ సమ్మెను విజయవంతం చేయాలని చెప్పేసి నేను కోరుతున్నాను. అందుకనే గ్రామీణ బంద్కి పిలుపు ఇవ్వడం అనేది జరిగింది. ఇంకోటి కూడా మీకు ఒక విషయం చెప్తున్నాను. ఈ ఖమ్మం జిల్లాలో అన్ని రాజకీయ పార్టీలు కూడా సమావేశమైనవి. వాళ్ళకు నిర్ణయం తీసుకున్నారు, దేశవ్యాప్తంగా గ్రామీణ బంద్ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంటే ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలన్నీ మొన్న సమావేశమై ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం ఏంటంటే గ్రామీణ బందే కాదు, పట్టణ బంద్ కూడా చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నారు. జిల్లా బంద్ కూడా చేయాలని నిర్ణయం తీసుకున్నారు. కాబట్టి ఆ రోజు ఒక బస్సు తిరగడానికి వీల్లేదు, ఒక వాహనం తిరగడానికి వీల్లేదు.
గ్రామీణ ప్రాంతంలో పాలు తీసుకొచ్చేటువంటి పాల కార్మికుల దగ్గర నుంచి కూడా ఆ రోజు పాలు ఆపాలి అని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంటే జిల్లా వ్యాప్తంగా సమూలమైనటువంటి పద్ధతిలో ఈ బంద్ నిర్ణయం ఆపాలి. అంగన్వాడీ కేంద్రంలో ఐసీడీఎస్, తర్వాత పిహెచ్సిలో కానివ్వండి, గ్రామాల్లో ఉన్నటువంటి అన్ని వ్యవస్థలు కూడా ఆ రోజు బంద్ చేయాలని చెప్పేసి కోరడం జరుగుతుంది. ఒక మేధావి ప్రొఫెసర్ నాగేశ్వర్ గారితో అందరూ కలిసి, రాజకీయ పార్టీలు కూడా కలిసి ఒక నిర్ణయం తీసుకున్నాం. ఇంకో నిర్ణయం, ఆ నిర్ణయం ఏంటంటే రేపు 8వ తారీఖు సాయంత్రం 5:30 గంటలకి లో ప్రొఫెసర్ నాగేశ్వర్తోని ఒక మంచి సెమినార్ పెట్టాలని చెప్పేసి కూడా మనం తీసుకున్నాం. ఆ దాన్ని కూడా మీరు సక్సెస్ చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అది ప్రొఫెసర్ నాగేశ్వర్ గారితో 8వ తారీఖు సాయంత్రం 5:30 గంటలకి భక్తరామదాస్ కేంద్రంలో కూడా ఈ సెమినార్ పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. ఈ నిర్ణయాలన్నీ ఎందుకు? కార్మిక వర్గం మీరు చూస్తే వేదిక మీద అందరూ ట్రేడ్ యూనియన్ తలబడి నాయకులందరూ కూడా ఇక్కడ ఉన్నారు. వీళ్ళందరూ ఎన్నో పోరాటాలు చేస్తున్నారు 10 సంవత్సరాల కాలంలో. ఈ పోరాటాలు చేసే సందర్భంలో ఈ దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం వందలాది వేలాది కేసులు నమోదు చేస్తున్నారు. కేసులు పాలన చేసి ట్రేడ్ యూనియన్ ఉద్యమాన్ని అణచివేయాలని చెప్పి చూస్తున్నారు. ఓ పక్కన రైతు ఉద్యమం మీద అణచివేయాలని చూశారు. రైతులు ఢిల్లీలో ధర్నా చేశారు. మొదటి రోజు వెళ్ళినటువంటి ఢిల్లీ ధర్నాకి వెళ్ళినటువంటి రైతు మన రైతు చట్టాలు రద్దయిన తర్వాత ఇంటికి వచ్చారు. అంటే సంవత్సరం పాటు ఢిల్లీలోనే ఉండి రైతు చట్టం రద్దయిన తర్వాత ఇంటికి వచ్చారు. అంటే దుర్మార్గమైన ఫ్యాసిస్ట్ విధానాల్ని దుర్మార్గంగా అణచివేయాలని చెప్పేసి ఓ పక్కన ట్రేడ్ యూనియన్ అణచివేయాలని చూస్తున్నారు, ఇంకో పక్క రైతు ఉద్యమాన్ని అణచివేయాలని చూస్తున్నారు, ఇంకో పక్కన వ్యవసాయ కార్మికులకు ఉపాధి హామీ చట్టం తీసుకొస్తే ఆ చట్టాన్ని కూడా అందుబాటులో లేకుండా చేస్తున్నారు. అందుకనే అన్ని వ్యవస్థలు ధ్వంసం చేశాను, 2 సార్లు అధికారం ఇస్తే ఇంకా మిగిలిపోయిన ఏమైనా ఉంటే భక్త సంఘం మూడోసారి చేస్తాను, నాకు అధికారం ఇవ్వమంటున్నటువంటి మోడీ గారిని మనం ఎలా చేద్దామా? అందుకనే మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది, మన కార్మిక వర్గానికి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. చెప్పి మేల్కొల్పి ఆ రకంగా ఈ యొక్క సమ్మెలో మనందరూ కూడా పాల్గొనే దానికోసం మీరు కృషి చేయాలని చెప్పేసి కోరుతున్నారు. చాలా సంఘాలు ఇప్పటికి వచ్చినాయి. సంఘాల కార్యకర్తలందరూ కూడా కింది వరకు మన వాయిస్ తీసుకెళ్తారు. ఈ వాయిస్ తీసుకెళ్లే సందర్భంలో ఎవరన్నా రాకపోయినా ఇంకెవరన్నా తెలియకపోయినా ఈ విషయాలు కరపత్రాలు కూడా ఇంటింటికి తిరిగి పంచాలని చెప్పి చెప్పాం, సంతకాల సేకరణ చేయాలని చెప్పాం. ఆ రకంగా ఈ కార్యక్రమాన్ని తీసుకొని ముందుకెళ్లాలని, ఆ రకంగా మీ అందరూ సమ్మెలో పాల్గొనాలని మీ అందరికీ కూడా విప్లవ జేజేలు మరొకసారి తెలియజేస్తూ ఆ రోజు సమ్మెలో పాల్గొనాలని చెప్పేసి కోరుతూ సెలవు మిత్రులారా. అఖిలపక్ష కార్మిక సంఘాల ఐక్యత, అఖిలపక్ష కార్మిక సంఘాల ఐక్యత. ఫిబ్రవరి 16 సమ్మెను, ఫిబ్రవరి 16 సమ్మెను. इस देश की रक्षा कौन करेगा? हम करेगा, हम करेगा। इस देश की रक्षा कौन करेगा?
ఇప్పుడు మాట్లాడిన సిఐటి.